హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీతో టేస్టీగా ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ మిగిలిపోయిన ఎనిమిది ఇడ్లీలతో మనం చిన్నగా చాక్తో మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఉప్మా అంటే కొంచెం మెత్తగా చేసుకొని చేస్తారు కదా, ఇలా పెద్ద పీసుల్లా కట్ చేసుకుంటే అవి కొంచెం పంటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. తప్ప చాలామంది ఇడ్లీలు కూడా దొరక్క చాలామంది బాధపడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలాంటి ఇడ్లీని పడేయకండి. ఇలా మిగిలిపోయినప్పుడు ఇలా టిఫిన్ లాగా చేసుకొని తిన కొంతమందికి ఇడ్లీలు కూడా దొరకవు కదా ఫ్రెండ్స్. ఆ టిఫిన్ విలువ తెలిసిన వాళ్ళకి ఇది కూడా ఉండదు. అలాంటి టిఫిన్ని మనం వేస్ట్ చేయకుండా ఇలా అన్ని ఇడ్లీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఇడ్లీలు పక్కన పెట్టేసుకుందాం. పోపు రెడీ చేసుకుందాం అండి. అలాగా ముందుగా ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ అంతా వేడైనాక దీంట్లోనే పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పోపు దినుసులు గోల్డెన్ కలర్లో వచ్చేలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిగడ్డని సన్నగా చిన్నగా కట్ చేసుకొని ఒక ఉల్లిగడ్డని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై కాదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఫ్రై అయినా కానీ టేస్ట్ బాగోదు. లైట్గా ఫ్రై అవ్వాలి. ఈ లైట్గా ఇలా ఫ్రై అయితే చాలు. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకొని ఒక ఇవి కూడా లైట్గా ఫ్రై అయ్యాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందామండి. లైట్గా ఇది ఫ్రై అయితే సరిపోతుంది. లేత కరివేపాకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుందామండి. ఇవన్నీ వేసుకొని దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఇడ్లీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. రుచికి సరిపడా కొంచెం వేసుకోండి. ఈ ఉప్పు పసుపు ఈ ఆయిల్ కొంచెం ఫ్రై అయ్యేలా ఇడ్లీలు బాగా కొంచెం కలుపుకోవాలి. ఇది బాగా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి. మీ లైక్ చేస్తేనే కదా మీ సపోర్ట్ నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకుందామండి.
ఇడ్లీలు పట్టేలా బాగా కలుపుకోవాలి. మొత్తం ఇది కొంచెం కారం ఉప్పు అన్నీ దీనికి పట్టేలా మంచిగా కలుపుకోవాలి.
మొత్తం ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత
దీంట్లోనే కొంచెం టేస్ట్కి సరిపడా గరం మసాలా వేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా మీరు కూడా వేసుకోండి. గరం మసాలా వేసుకొని కొంచెం ఇది కూడా బాగా కలుపుకోవాలి.
ఇది మొత్తం దీనికి పట్టేసింది.
అలాగే ఇది అయిపోయింది. దీంట్లో కొంచెం చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇది అయిపోయింది. చాలా ఈజీ ఇడ్లీ ఉప్మా. తప్పగా ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో.